Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో పవిత్ర సంగమం వద్ద జిల్లా స్థాయి స్కేటింగ్ పోటీలు ప్రారంభించిన కొండపల్లి మున్సిపల్ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య వారి చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో skating coach Ramakrishna, school games secretary T Latha, L Durga, TDP నాయకులు పులిదాస్, క్రీడాకారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. School games of Andhra Pradesh skating దాని మీద ఈ పవిత్ర సంగమంలో ఇక్కడ ఏర్పాటు చేసిన మాస్టర్ రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన సుమారు 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత పిల్లలందరికీ కూడా స్కూలు వెళ్ళొచ్చిన తర్వాత సాయంత్రం పూట ఆట విడుపుకి వాళ్ళు మనోవికాసంగా ఉల్లాసంగా ఉండటానికి, దేహ దారుఢ్యానికి అలాగే మనోధైర్యానికి కూడా బాగా ఉపయోగపడే ఈ స్కేటింగ్ని 10 సంవత్సరాల నుంచి నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు. ఇది ఎంతో పవిత్రమైన స్థలం. కృష్ణా గోదావరి నదుల అనుసంధానం అని మా మంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో కృష్ణా గోదావరి నదుల అనుసంధానం ఇది. ఈ అనుసంధానాన్ని పవిత్ర సంగమం అని చెప్పని పుణ్యక్షేత్రంగా పెట్టి ఇక్కడ కార్యక్రమాలు చేయాలని చెప్పని చేశాం. చేసినన్ని రోజులు కూడా ఇక్కడ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా దిగ్విజయంగా బాగా జరిగింది. అలాంటి పుణ్యక్షేత్రంలో వీరు ఇక్కడ ఈ స్కేటింగ్ చేస్తాం. ఎంతోమంది పిల్లలు ఇవాళ జిల్లా స్థాయిలో అందరూ ఇక్కడికి వస్తాం, చాలా ఆనందదాయకం. మా కొండపల్లి మున్సిపాలిటీకి జిల్లా స్థాయిలో వచ్చిన స్కేటింగ్ వచ్చిన పిల్లలకి అలాగే తల్లిదండ్రులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కొండపల్లి కిల్లాకి కానీ కొండపల్లికి కానీ ఎంతో చరిత్ర ఉంది. రాజులు రాజ్యాలు పోయిన కళలు కళాకారులు ఇవాటికి ఇక్కడ ఉన్నారు. కాబట్టి వీటిని పునర్వైభవం తీసుకురావాలి, కళలను ప్రోత్సహించాలి, సాంస్కృతిక సాంప్రదాయాల్ని మన భావితరాలకు అలవాటు చేయాలి, పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలి అనే ముందు తలంపుతో ఇక్కడ రేపు 22 నుంచి 2వ తారీఖు వరకు కూడా ఇక్కడ దసరా ఉత్సవాలు చేస్తున్నాం. అవి రోజు అంటే ఉదయం పూజా కార్యక్రమం ఉంటుంది, సాయంత్రం కూడా పూజ అనంతరం 6 నుంచి 9 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం అలాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చూసి అందరూ కూడా ధన్యులు అవ్వాలని చెప్పనేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విజయనర్తనం కొండపల్లి ఉత్సవం అనే కార్యక్రమంతో చేస్తున్నాం. ఈ విజయనర్తనం కొండపల్లి ఉత్సవాన్ని దిగ్విజయంగా మీరు అలరాడాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ముందుగా అందరికీ నమస్కారం.
69వ School Games Federation of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈ రోజున ఈ యొక్క పవిత్ర సంగమంలో జిల్లా స్థాయి స్కేటింగ్స్ నిర్వహణ, సెలక్షన్స్ నిర్వహిస్తున్న రామకృష్ణ గారికి, అదేవిధంగా ఈ నిర్వాహకులకి, మా మున్సిపల్ చైర్మన్ చిట్టిబాబు గారికి ముందుగా నా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఏదైతే కృష్ణా జిల్లా స్కేటింగ్స్ సెలక్షన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్వాహకులు రామకృష్ణ గారు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మేము మా మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళ యొక్క పూర్తి సహకారం అందించండి, ఈ యొక్క స్కేటింగ్స్ నిర్వహణ సెలక్షన్స్ని ఈ పవిత్ర సంగమంలో ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు అని మా మున్సిపల్ చైర్మన్ గారు చెప్పిన వెంటనే వారికి కావలసిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క పవిత్ర సంగమం ప్రాధాన్యత మీ అందరికీ తెలిసిందే. ఈ యొక్క పవిత్ర సంగమాన్ని ఆట విడుపుగా ఈ యొక్క కార్యక్రమాలకి వినియోగించుకోవటం, మరి అదేవిధంగా రేపు 22 నుంచి 2వ తారీఖు వరకు జరగబోయే
Tabassum, under 17 Tabassum, report here.
దేవీ నవరాత్రులు
Yashasvi,
కార్యక్రమాన్ని కూడా
Yashasvi,
ఇక్కడ దేవీ నవరాత్రుల కార్యక్రమాన్ని కూడా మా మున్సిపల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
Himani, Rehema, Bhavishya.
దాన్ని కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలు ప్రజలందరూ కూడా ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో కార్యక్రమంలో అనేక కార్యక్రమాలని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాలని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి ఏదైతే ఈ యొక్క స్కేటింగ్ నిర్వహణ నిర్వహిస్తూ ఉన్న రామకృష్ణ గారికి, ఈ చుట్టుపక్కల గ్రామాల్లోంచి వచ్చిన ఈ యొక్క స్కేటింగ్ నేర్చుకుని ఈ యొక్క సెలక్షన్స్లో పాల్గొంటున్న విద్యార్థిని విద్యార్థులకు ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
వచ్చిన మీడియా రిపోర్టర్స్కి అందరికీ, అలాగే నాకు మున్సిపల్ చైర్మన్ గారు, మన రాష్ట్ర కార్యదర్శి జంపాల సీతారామయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. నాకు ఇక్కడ అడిగి అడగగానే ఇలా గేమ్స్ ఉన్నాయండి అని చెప్పగానే ఇక్కడ నాకు అన్ని ఏర్పాట్లు చేసి మీకు ఏం కావాలన్నా సపోర్ట్ చేస్తానని నాకు మనోధైర్యంగా అన్ని వెనకుండి సపోర్ట్ చేశారు. వాళ్ళకి, ఇటు మీడియా వాళ్ళకి కూడా చాలా thanks అండి. ఈ ఇక్కడ జరిగే జిల్లా స్థాయి పోటీలకి పిల్లలు ఇక్కడ సెలక్షన్ అయిన తర్వాత స్టేట్కి వెళ్తారండి. స్టేట్కి వెళ్ళి వాళ్ళకి మంచి మంచి మెడల్స్ వస్తున్నాయి. అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటున్నారు.
సుమారు 200 మంది పిల్లలు వచ్చారండి ఇక్కడికి. వాళ్ళకి మంచినీళ్ళు కానీ ఉండడానికి అన్ని సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఏ కేటగిరీలు?
Under 11 age group, under 14 age group, under 17, under 19 age group అండి. మొత్తం 4 కేటగిరీలు ఉంటాయండి. ఇందులో కూడా క్వాడ్ are inline ఉంటుంది, బాయ్స్ అండ్ గర్ల్స్ అండి. టోటల్గా 200 మంది పాల్గొన్నారండి ఇక్కడ.
ఎన్నాళ్ళ నుండి కోచింగ్ ఇస్తున్నారండి ఇక్కడ?
గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను కోచింగ్ ఇస్తున్నానండి. నాకు ఇక్కడ కోచింగ్ చేసుకుంటున్నాను.
ఒక ఏజ్ గ్రూప్ వచ్చి ఎంతమంది సెలెక్ట్ చేస్తారు?
ఒక ఏజ్ గ్రూప్కి వచ్చి ముగ్గురు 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 సెలెక్ట్ అవుతారండి. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు అండి. బెస్ట్ 1 2 3.